ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ లో మరోసారి హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టింది. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుల మేరకు ఈ కూల్చివేతలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఉదయం నుంచి కొండాపూర్లో కూల్చివేతలు చేపట్టింది. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులను పరిశీలించిన హైడ్రా అధికారులు కొండాపూర్లోని ఆక్రమణలను కూల్చివేస్తోంది. ఈ సందర్భంగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. హైదరాబాద్ లో మరోసారి హైడ్రా కూల్చివేతలు ప్రారంభించింది. ఉదయం నుంచి కొండాపూర్లో కూల్చివేతలను చేపట్టింది హైడ్రా. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుల్ని పరిశీలించిన హైడ్రా అధికారులు కొండాపూర్లోని ఆక్రమణలను కూల్చివేస్తోంది. ఈ సందర్భంగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
సర్వే నెంబర్ కొండాపూర్ మాది. గత నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి మేము ఇక్కడ మేము సాగు చేసుకుంటూ కబ్జాలో ఉన్నాము. ఇప్పుడు సడన్గా వచ్చి హైడ్రా టీము సడన్గా పొద్దున్నే ఐదింటికి నాలుగింటికి వచ్చేసి మాకు ఇంటిమేషన్ లేకుండా అవి దౌర్జన్యంగా కూలగొడుతున్నారు.
నాలుగు
సరే, వాళ్ళకి ఆర్డర్ ఉండవచ్చు, కనీసం మాకు టైం ఇవ్వాలి కదా. నోటీసు లేదు, ఏం లేదు.
నోటీస్ లేదేం లేదు.
ఇంతవరకు మన పేపర్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. దాన్ని వచ్చిన టూ డేస్ త్రీ డేస్లో వీళ్ళు వచ్చేసి మాకు కనీసం ఇంటిమేషన్ లేకుండా వచ్చి గుల్లగొట్టడం సమంజసం కాదు ఇది. గత గత మేము అరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ దీని మీద మేము ఉన్నాం. సార్, ఈ గవర్నమెంట్ కూడా మాకు ఏమైనా సాయం చేయాలి. ఏ మొత్తం మొత్తము మాది పన్నెండు మంది మేము రైతులము.
ముప్పై ఆరు ఎకరాలు సార్ అది
మొత్తం దీన్ని సాగు చేసుకుంటూ మేము మొత్తం దీన్ని కాపాడుకుంటూ ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చి సడన్గా వచ్చి మా గవర్నమెంట్ ప్రాపర్టీ అంటే ఎట్లా ఇది? సరే, గెలిచిండొచ్చు కోర్టుల, హైకోర్టుల, మాకు మాకు కూడా కొంచెం న్యాయం చేయాలి కదా, అంతా గరీబ్ వాళ్ళం మేము.
అది స్థానికుల రియాక్షన్. కానీ ఉదయం నుంచి కొండాపూర్లో కూల్చివేతలు చేపట్టడానికి కారణం ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులే అని హైడ్రా చెప్తోంది. ఆ ఫిర్యాదులను పరిశీలించిన హైడ్రా అధికారులు కొండాపూర్లో ఆక్రమణలను కూల్చివేస్తోంది. సో ఈ సందర్భంగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక కొండాపూర్లో మరోసారి హైడ్రా యాక్షన్ కు దిగింది. మొత్తం ముప్పై ఆరు ఎకరాల్లో నిర్మాణాల్ని కూల్చివేస్తోంది. కొండాపూర్ సర్వే నంబర్ యాభై తొమ్మిదిలో ఉన్న భూములు, పన్నెండు మంది రైతుల ఆధీనంలో ఉన్న భూములు, మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన ఆస్తులపై ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో కూల్చివేతలు మొదలుపెట్టింది హైడ్రా. అరవై ఏళ్లుగా మేము అక్కడ సాగు చేసుకుంటున్నామంటున్నారు రైతులు, భూములను కాపాడుతూ వచ్చామంటున్నారు రైతులు. అయితే తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే హైడ్రా ఈ కూల్చివేతలు చేపట్టింది అంటున్నారు బాధితులు.
కబ్జా మీద ఉండబట్టి అరవై రెండు ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి కాపాడుకుంటూ వస్తున్నాం వితౌట్ ఇన్ఫర్మేషన్.
వితౌట్ ఇంటిమేషన్ లేకుండా వచ్చి గులగొడితే ఎట్లా ఇది?
ఇప్పుడు ఆల్రెడీ ముంగట ఉన్నారు కొంతమంది పెద్దలు, వాళ్ళంతా మాకు స్కామ్ చేసి ఏదో చేసి చేసుకుంటాం మేము అన్నట్టు ముంగటికి వచ్చారు. వచ్చినప్పుడు కూడా మేము కూడా సహకరించినాం, కానీ మనం కోర్టు కాడికి తీసుకపోలేం.
గవర్నమెంట్ ల్యాండ్ ఏం కాదు, మాకు సంబంధం ఇది. ఫిఫ్టీ నైన్ సర్వే నెంబరు మా తాతల ముత్తాతల నుంచి మేము సాగు చేసుకుంటూ వస్తున్నాం. మేము మొన్న ఏమైందంటే రీజన్గా ఎవరు రాణిస్తలేరంటని మేము ఇన్వాల్వ్ కాకుంటున్నాం. కబ్జా మీద మేమే ఉన్నాం ఇప్పటికీ, ప్రస్తుతానికి మేమే ఉన్నాం.
ఇప్పటికి పొజిషన్లో మేమే ఉన్నాము, పొజిషన్లో మేమే ఉన్నాము.
మొత్తం మేము గరీబులం సార్. మేము చేసుకున్న దాకా వెళ్ళదు, చక్కగా డ్యూటీ చేసుకుంటేనే ఇంట్లో వెళ్తుంది మాకు, లేకపోతే ఇప్పటిదాకా వెళ్ళదు.
వితౌట్ నోటీస్ వచ్చి కూలగొట్టడం ఇది సమంజసం కాదు, ఇది కరెక్ట్ కాదు.
మమ్మల్ని అలవాటు చేస్తలే, ఎవ్వరు ఎక్కడ చుట్టుముట్టు మొత్తం బ్లాక్ చేసినాం ఇప్పటిదాకా అయితే.
మొత్తం రోడ్డు అక్కడ బ్లాక్ చేసేసారు, చుట్టూ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసారు.
ఈ ఉన్న సమాచారం ఏంటంటే సీఎంకు ఒకటే చెప్తున్నాను, అరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్ మాది, మాకు కొంచెం మీరు మనం పిలిపించి ఏదో ఒకటి చేయండి, చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు మా అంతా అంతగతం అయింది ఇప్పుడు మాది.
అదే ఏదో ఎవరో ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు.